ఎప్పుడైనా ప్రతి దాంట్లో మీరు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి, దాని డిమాండ్లు ఉంటాయి. కాదు మీరు వెనక ఉన్నాయంటున్నారు. వెనకాల సార్, ఇప్పుడు మీకోసం ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో మీకోసం, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు నంద్యాలలో ఏపీటీఎఫ్ కు ఒక ముఖ్యంగా మీరే ఎక్కువ మాకు ఉండే కార్యకర్తలు, ముఖ్యమైన కార్యకర్తలు. గాలయ్య సారు, నవమాన్ సారు ఇలాంటి వాళ్ళు ఎప్పటి నుంచి అంటే వాళ్ళు జాయిన్ అయిన నుంచి కూడా ఏపీటీఎఫ్ లోనే ఉన్నారు ముఖ్యమైన కార్యకర్తలు. కాబట్టి ముందు మీ సమస్యలు ఏమైనా ఉన్నాయా, మీ సమస్యలు పరిష్కరించడానికి ఖచ్చితంగా ఏపీటీఎఫ్ ముందుంటుందని తెలియజేసుకుంటూ మీరు ఇప్పుడు సార్ ఎవరు మాట్లాడాలన్నా స్లోగన్ స్లోగన్ సార్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్. అమలు చేయాలి మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసెస్ వెంటనే, అమలు చేయాలి మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసెస్ వెంటనే, చేపట్టాలి మున్సిపల్ ఉపాధ్యాయుల బదిలీ పదోన్నతులు వెంటనే.
నమస్తే సార్. సార్ మీ పేరు?
నా పేరు రవికుమార్ అండి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి.
ఓకే సార్, ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు అసలు మీరు? ఏంటి అసలు సమస్య ఏంటి, మీ ముఖ్యమైన సమస్య ఏంటి అసలు?
రాష్ట్రంలో అటు విద్యారంగము ఇటు ఉపాధ్యాయులు అత్యంత గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మరీ ముఖ్యంగా మున్సిపల్ ఉపాధ్యాయులు దా ఇంకా ఎక్కువగా సమస్యలను ఎదుర్కొంటున్నందున మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కారం కోరుతూ నేడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర సంఘం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల జిల్లా పక్షాన ఈ ధర్నా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మున్సిపల్ ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ లేకపోవడంతో వారికి పదోన్నతులు బదిలీలు చేపట్టలేని పరిస్థితి. ఒకవైపు జెడ్పీకి గవర్నమెంట్ ఉపాధ్యాయులకు పదోన్నతులు బదిలీలు చేపట్టి మున్సిపల్ ఉపాధ్యాయుల విషయంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తూ వారికి ఎటువంటి పదోన్నతులు బదిలీలు చేపట్టకపోవడంతో ఆ ప్రభుత్వ ఈ ద్వంద్వ వైఖరిని నిరసిస్తూ మేము ఈనాడు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అలాగే మున్సిపల్ ఉపాధ్యాయులు దశాబ్దాల నుండి కోరుతున్నటువంటి పీఎఫ్ సమస్యను పరిష్కరించుకోకుండా వారి యొక్క పీఎఫ్ అకౌంట్లను ఓపెన్ చేయడంలో ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిని ఎండగొడుతూ ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మున్సిపల్ పాఠశాలల్లో గణనీయంగా తగ్గిపోతూ విద్యార్థుల సంఖ్య విపరీతంగా పట్టణీకరణ పెరుగుతున్న నేటి రోజుల్లో పెరుగుతున్న విద్యార్థులకు అనుకూలంగా పాఠశాలను స్థాపించాల్సిన చోట ఈ జీవో వన్ వన్ సెవెన్ తీసుకొచ్చి పాఠశాలను తగ్గించేటువంటి విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. ఈ విధానాన్ని ఎండగొడుతూ ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అలాగే మున్సిపల్ పాఠశాల పరిధిలో ఉన్నటువంటి పాఠశాలల పరిపాలనా సౌలభ్యం కోసం జెడ్పీ గవర్నమెంట్ మేనేజ్మెంట్లకు ఏ విధంగా అయితే మండల విద్యాధికారి పోస్టులను, డివైఓ పోస్టులను ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధానంలో మున్సిపల్ ఉపాధ్యాయులకు కూడా ఎంఈఓ పోస్టులను, డివైఓ పోస్టులను కేటాయించాలని చెప్పి మేము ఈ ధర్నా శిబిరాన్ని ఉద్దేశించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే సార్, ఇంతమందిలో ఈ ధర్నాకు మరి అంటే మీ వినతి పత్రాలు ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళకి అందించారా? మాకు ఎలా ఉన్నాయి సమస్యలు అందించారా మరి?
దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మున్సిపల్ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ప్రాతినిధ్యాలు చేయడం జరిగింది.
మరి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అందులోని అందులోని ప్రాతినిధ్యాల్లో భాగంగానే ఇటీవల ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ విభాగాన్ని మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులను జిల్లా డిఓకు అనుబంధంగా తీసుకురావడం జరిగింది. దీన్ని స్వాగతిస్తున్నాం. అయితే మీరు తీసుకొచ్చిన ఈ విలీన ప్రక్రియ వల్ల ఎటువంటి శాస్త్రీయ అధ్యయనాలు చేపట్టకపోవడంతో మున్సిపల్ ఉపాధ్యాయులు విలీనమైతే అయ్యారు విద్యాశాఖలో డిఈఓ పరిధిలో, కానీ వారి యొక్క జీతభత్యాలు పొందే విషయంలో కానీ, వారి యొక్క ఇంక్రిమెంట్ల మంజూరు విషయంలో కానివ్వండి, లేదా వారి ఎస్ఆర్లు కానివ్వండి, వారి యొక్క జాబ్ చార్ట్ విధానంలో పదోన్నతులు కానివ్వండి, ఇటువంటి సర్వీస్ రూల్స్ విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. వీటిపైన శాస్త్రీయ అధ్యయనంతో అందరికీ న్యాయం జరిగే విధానంలో ఈ యొక్క సర్వీస్ రూల్స్ని తీసుకురావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఫిబ్రవరిలో election థర్డ్ వీక్లో ఎలక్షన్స్ అంటున్నారు. మరి ఇప్పుడు ఈ ఈ పది రోజుల్లో జరిగింది అనుకుంటున్నారా? మీ అమలు అయితే అనుకుంటున్నారా మీ డిమాండ్స్ అన్ని ఈ ప్రభుత్వంలో?
పది రోజుల్లో అమలు కాకపోయినప్పటికీ అమలు చేసే బాధ్యత ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వమైనా అమలు చేయాలి, రాబోయే ప్రభుత్వమైనా అమలు చేయాలి. ఏపీటీఎఫ్గా మేము ఉపాధ్యాయుల పక్షాన ఉంటూ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంతో పాలకవర్గం ఏదైనా ప్రశ్నిస్తూ ఆ యొక్క సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తామే తప్ప ఇక్కడ పాలక వర్గానికి అనుకూలంగా మేము వ్యవహరించమని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే సార్, మీ పేరు సార్?
కేవీసీవై జిల్లా ప్రధాన కార్యదర్శి, నంద్యాల జిల్లా సార్.
ఓకే సార్, మీ సమస్య కూడా ఇదేనా సేమా?
అన్ని మున్సిపల్ ఉపాధ్యాయుల యొక్క సమస్యలపైన ఈరోజు నంద్యాల జిల్లాలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఓకే సార్, ఒక నంద్యాల జిల్లా ఒకటేనా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం?
మొత్తం సార్ రాష్ట్ర వ్యాప్తంగా మామూలుగా జనవరి ముప్పై ఒకటి మరి ఫిబ్రవరి ఫిబ్రవరి ఒకటో తేదీన అన్ని జిల్లా కేంద్రాలు కూడా మున్సిపల్ ఉపాధ్యాయులకు అపరిష్కృతమైనటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఓకే సార్, మరి మీ డిమాండ్స్ ఏంటి అసలు?
మామూలుగా మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ ఆరు ప్రధాన సమస్యలను దృష్టికి తీసుకురావడం ప్రభుత్వం దృష్టికి. అయినా మా మొన్న జరిగినటువంటి మా జిల్లా మా రాష్ట్ర అధ్యక్షురాలు మంజులా మేడం గారు మరి ప్రధాన కార్యదర్శి భానుమూర్తి గారు మంత్రి బొత్స సత్యనారాయణ కలిసి వినతి పత్రం మరియు అదేవిధంగా సిఎస్సి కూడా వినతి పత్రం జరిగింది. అయినప్పటికీ స్పందన లేకపోవడంలోనే ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆరు సమస్యలు ఉన్నాయి. ఆరు సమస్యలు ఒకటి మున్సిపల్ ఉపాధ్యాయులు అందరికీ కూడా కామన్ సర్వీస్ రూల్స్ తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే విధంగా చాలా ఏళ్ళ నుంచి దశాబ్దాల నుండి కూడా మున్సిపల్ ఉపాధ్యాయులకు బి జీపీఎఫ్ సౌకర్యం లేదు, ఆ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా చాలామంది ఉపాధ్యాయులకు అంటే ఎక్కడ మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్ అని ఉంది, ఆ మున్సిపాలిటీ కార్పొరేషన్ లేకుండా కామన్ సర్వీసెస్ ప్రకారము రెండింటిని విలీనం చేసి బదిలీలు చేపట్టాలని చెప్పి అదేవిధంగా పదోన్నతులు కల్పించాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా పెరిగినటువంటి జనాభా అనుగుణంగా అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్లలో మరియు కొత్తగా నూతనంగా పాఠశాలను ఏర్పాటు చేయాలా. అదేవిధంగా చాలా పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క సతమతం అవుతున్నాయి కాబట్టి ఉపాధ్యాయుల ఖాళీలను అన్నింటినీ కూడా డిఎస్సి ద్వారా ఫిలప్ చేయాలని చెప్పి, అదేవిధంగా ముఖ్యంగా నంద్యాల హెడ్ క్వార్టర్లో ఉర్దూ పాఠశాలలు చాలా ఉన్నాయి. ఆ ఉర్దూ పాఠశాలలో విద్యార్థుల యొక్క సంఖ్య చాలా ఉంది, దానికి అనుగుణంగా ఉపాధ్యాయులు లేరు. ఆ ఉపాధ్యాయులు ఉర్దూ ఉపాధ్యాయులను కూడా నియమించాలని చెప్పి ప్రధాన డిమాండ్ సార్.
సార్ మీ
ఎం రామచంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షుడు, నంద్యాల జిల్లా.
చెప్పండి సార్.
మున్సిపల్ సమస్యలు ఇది స్వతంత్రం ముందు నుంచి కూడా మున్సిపాలిటీ స్కూళ్ళు ఉన్నాయి. ఆ ఉన్నటువంటి స్కూళ్ళలో అనేక సమస్యలు ప్రభుత్వమే సృష్టిస్తుంది. ఆ సమస్యలు తీర్చకపోగా కొత్త కొత్త సమస్యలు ఏర్పాటు చేస్తూ ఉంది. ముఖ్యంగా ప్రధాన డిమాండ్లు ఏంటంటే పిఎఫ్ సౌకర్యం కల్పించాలా, ప్రభుత్వం పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అంటే ఒక అకౌంట్ ఓపెన్ చేయాలా. పిఎం మున్సిపాలిటీ ఉన్న టీచర్లు అందరికీ కూడా పిఎఫ్ అకౌంట్ ఓపెన్ చేస్తే అరియర్స్, డిఏ అరియర్స్ అని వస్తాయి. ఆ డిఏ అరియర్స్ తీసుకుపోయి తర్వాత కొన్ని నెలల తర్వాత ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు డిఏ అరియర్స్ లేకుండా ఎప్పుడెప్పుడు డిఏలు గిన ప్రభుత్వం ప్రకటిస్తే ఆ డిఏలు ఎమ్మటే తీసుకుపోయి వాళ్ళ అకౌంట్లో వాళ్ళ శాలరీలో పడతాయి. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, కొన్ని నెలల తర్వాత డిఏ ప్రకటించి తర్వాత కొన్ని నెలల తర్వాత అకౌంట్లో జమ చేస్తూ ఉంది. అప్పుడు వీళ్ళకు పిఎఫ్ అకౌంట్ లేదు కాబట్టి మున్సిపల్ వాళ్ళ ఉపాధ్యాయులకు ఆ కొన్ని నూట ఎనభై ఐదు నెలల పిఎస్ పిఎఫ్ అరియర్స్ పడే అవకాశం ఉంది ఇప్పుడు. అదే జడ్పీ వాళ్ళకు నూట ఎనభై ఐదు నెలల పిఏ పిఎఫ్ అరియర్స్ పడతా ఉన్నాయి. కానీ వీళ్ళకు అకౌంట్ లేని కారణంగా ఆ పిఎఫ్ అకౌంట్లో డబ్బులు అన్నీ ఎట్లా పోతున్నాయో ఎక్కడ పడుతున్నాయో తెలియటం లేదు. కాబట్టి అది ఆర్థికంగా భారం లేదు ప్రభుత్వానికి. అది ఒక అప్లికేషన్ ఇచ్చినట్టయితే ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు, అకౌంట్లో పడతాయి డబ్బులు.
సరే సార్, ఇన్ని పిఎఫ్లు ఆగిపోయినాయి అంటున్నారు మీ డబ్బులు కూడా. ఏ మరి ఏ అధికారిని మీరు కలిసి చెప్పడం, వినతి పత్రం ఇవ్వడం జరగలేదా మరి మీరు?
సార్ ఇప్పుడు ఎప్పటి నుంచి అంటే మన ప్రభుత్వము పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ అనేక పర్యాయాలు జడ్పీ వాళ్ళకి ఎట్లయితే పిఎఫ్ సౌకర్యం ఉందో మున్సిపాలిటీ వాళ్ళకు కూడా అదే సౌకర్యం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వన్ జీరో వన్ జీరో ప్రకారం వన్ జీరో వన్ ప్రకారం మాకైతే జడ్పీ వాళ్ళకి ఏ విధంగా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో జీతము అదే విధంగా పడాలని అన్నాం. ఇప్పుడు పడుతున్నాయి వీళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకు. అప్పటి నుంచి డిమాండ్ చేస్తే ఇప్పుడు జీతాలు జీరో వన్ జీరో కింద పద్దు కింద పడుతున్నాయి. ఇది కూడా పిఎఫ్ సౌకర్యం కూడా అప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నారు, ఇప్పటికి కూడా లేదు. ఇప్పుడన్నా ఎందుకంటే విలీన ప్రక్రియ జరిగింది, జడ్పీలో కలిపేసినారు. అదేవిధంగా జడ్పీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఏ విధమైనటువంటి విధులు ఉన్నాయో అవన్నీ కూడా అధికారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ మున్సిపల్ ఉపాధ్యాయులకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం సార్.
మరి ప్రభుత్వంలో జరిగిద్దంటారా? మరి నెక్స్ట్ రెండు రెండు వీకుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, మన ఫిబ్రవరి థర్డ్ వీక్లోనే జరిగిద్దంటారా మరి కొన్ని రోజుల్లోనే?
ఇప్పుడు విలీన ప్రక్రియ ఈ మధ్యనే జరిగింది సార్. ఒక నాలుగు నెలలు ఐదు నెలల క్రితమే జడ్పీలో కలిపేసినారు దీన్ని. అంతకుముందు కలపలే. ఇప్పుడు జరిగింది అది జరిగింది కదా, ఇది కూడా జరగాల. అదే భాగంలో పరిపాలనలో భాగంగా విలీన ప్రక్రియ జరిగినట్లే దీన్ని కూడా ఖచ్చితంగా జడ్పీలో ఖచ్చితంగా పిఎఫ్ లోన్ సౌకర్యం కల్పించాలా, పిఎఫ్ అకౌంట్లు ఓపెన్ చేసి వేయాలా అని డిమాండ్ చేస్తా ఉన్నాం సార్.
గాలయ్య సార్, నంద్యాల కౌన్సిలర్, జిల్లా కౌన్సిలర్. మాకేం లేదు సార్, ఇంతవరకు బదిలీలు లేవు. మండల పరిషత్తులో బదిలీలు జరిగినాయి, మరి మాకైతే బదిలీలు లేవు, ప్రమోషన్లు లేవు. అనేక మంది ప్రమోషన్ లేకుండానే రిటైర్ అయిపోతున్నారు. వేకెన్సీస్ ఉన్నాయి, క్లియర్ వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఒక షెడ్యూల్ ఇచ్చి వెంటనే బదిలీలు ప్రమోషన్లు జరిపితే అనేక మంది ఉపాధ్యాయులకు లాభంగా ఉంటుంది. అదేవిధంగా సారు వాళ్ళు చెప్పినట్టు జీపీఎఫ్ సౌకర్యం లేదు మాకు. దానివల్ల నూట ఎనభై నాలుగు నెలల అరియర్స్ మేము నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని మరి జీపీఎఫ్ అకౌంట్లు ఓపెన్ చేయడానికి ఆదేశాలు ఇస్తే మేము కొంత లాభం చేకూరుతుందని ఆశిస్తున్నాం సార్.